సార్, ఇక సంక్రాంతి బరిలో నిలిచినటువంటి అంటే రిలీజ్ అయినటువంటి సినిమాలు వీరసింహారెడ్డి, waltair veerayya మనం చూస్తూనే ఉన్నాం. అయితే waltair veerayya విషయంలో సరే రకరకాల రివ్యూలు ఎవరు ఎట్లా ఇచ్చినా కానీ బట్ సినిమా అయితే చాలా బాగుంది. బాగున్నా కానీ బాగోలేదు అనేటువంటి ప్రచారం చేస్తున్నారు. దానికి బాలయ్య ఫ్యాన్సో లేకపోతే ఇంకొక ఫ్యాన్సో ఇట్లా కావాలని కొంతమంది, లేదంటే కొంతమంది పని కట్టుకొని దీనిపైన అసత్య ప్రచారం చేస్తున్నారు అనేటువంటి వార్తలు ఇట్లా వినిపిస్తున్నాయి. వాస్తవేనంటారా?
అదేనండి ఆశ్చర్యంగా ఉందండి ఇండస్ట్రీలో.
సార్.
ఏంటంటే సినిమా బాగలేకపోతే బాగలేదని చెప్పొచ్చు, కానీ సినిమా బాగుంది, చిరంజీవి గారి యాక్షన్ బాగుంది, చిరంజీవి గారు లైఫ్ ఇచ్చేశారు, మన రవితేజ కూడా చక్కని సపోర్ట్ ఇచ్చాడు, ఇన్ని అనుకుని ఫెయిల్ అయిందని చెప్పడం ఏంటి?
మంచి కామెడీ పండించారు.
ఇవన్నీ బాగున్నాయి అంటున్నారు. చిరంజీవి మంచి ఫన్ను, మంచి డ్యాన్సులు చాలా బాగా చేశాడు, రవితేజ బాగా సపోర్ట్ ఇచ్చాడు, ఏదో ఉన్నదిలో ఆవిడ శృతిహాసన్ కూడా బాగా చేసింది అంటున్నారు. మరి డైరెక్టర్ బాబీ కూడా బాగానే చేస్తాడు. మరి ఎవరి ఎవరిలో తప్పు ఉంది, ఎందుకు ఈ సినిమా దెబ్బతిన్నది అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది.
ప్రశ్నార్థకంగా మారింది.
ఇదొక ఈ ఈ వాతావరణం మీద ఒక కన్నేసి ఉంచకపోతే మంచి మంచి సినిమాలు దెబ్బతింటాయండి. మీరు గమనించినట్టయితే గాడ్ ఫాదర్ సినిమా మొదటి రెండు వారాలు కూడా చాలా బ్రహ్మాండంగా ఉందనుకున్నారు, సడన్గా సడన్గా తగిలిందండి గాడ్ ఫాదర్కి.
సార్.
అంతే, కాంతారా వచ్చింది, గాడ్ ఫాదర్ పోయింది. ఈ సినిమా మీద నా అంచనా ఏంటంటే ఒక వర్గం, ఆ వర్గం ఎవరని చెప్పలేను, ఏదో ఒక వర్గం కావాలని ఆ సినిమాని తొక్కుతుందా అనిపిస్తుందండి బయటికి రాకుండా.
అంటే అట్లా అట్లా జరుగుతుందంటారా?
అన్నీ బాగున్నాయి, డెఫినెట్గా ఉంటుందండి. ఎందుకు ఉంటుందండి, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీరు ఫలానా సినిమాకి వెళ్తున్నారా అంటే ఈ పేరు ఎందుకులేండి, ఫలానా సినిమాకి వెళ్తున్నారా అయితే అమృతాంజనం తీసుకెళ్ళండి, ఒకసారి మీ ఫలానా సినిమాకి వెళ్తున్నారా అయితే ఇంకో రెండు కర్చీఫ్లు తీసుకెళ్ళండి, ఇలాంటి
అవునా సార్? అంటే సైకలాజికల్గా డిస్టర్బ్ చేసే ప్రయత్నం అంటారా?
అంటే మైండ్కే మారుతారండి. ఇప్పుడు మీకు ఆ సినిమా థియేటర్లోకి వెళ్ళే ముందే ఇవన్నీ మనసులో ఉంటాయి అన్నమాట, మైండ్ గేమ్ ఉంటుందన్నమాట. అప్పుడు ఏం చేస్తారు, దీనికంటే ఇప్పుడు నిన్నటి వరకు వారసుడు చాలా బాగుంది అనుకున్నారు, కానీ ఇప్పుడు ఏమైంది, వారసుడు సినిమా కంటే తెగింపు బాగుంది అనుకుంటున్నారు అనమాట. ఇప్పుడు వారసుడు సినిమా మీద అందరికి కోపం ఉంది, అప్పుడు ఏం చేస్తారు, వారసుడు సినిమా చూస్తారా, డబ్బులు దానకండి, ఒక మెసేజ్ వస్తుంది. అర్థమైందా? నిన్నటి వరకు వారసుడు సినిమా వీరసింహారెడ్డి మీద, waltair veerayya మీద పోటీకి వేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈరోజు తెగింపు ముందర ఇది పోటీకి నిలబడుతుందా నిలబడదా సందేహం. అంటే సినిమాల మీద వ్యవహారం, సినిమా మీద అంటే పందాలు ఇలా జరుగుతుంటాయి అన్నమాట. డెఫినెట్గా జరుగుతాయండి. ఇప్పుడు ఈ శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలని ఒక సామెత ఉంది. అలాగా ఎదురు మనిషిని దెబ్బ కొట్టడానికి ఎన్ని రకాలుగానే అంటే ఎన్ని రిపీట్ ఎన్ని రకాలుగానైనా వాళ్ళు ఉపాయాలు ఆలోచిస్తూ ఉంటారు.
ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. హ్మ్. హ్మ్. అయితే ఇంకోటి సార్, ఎందుకంటే పాపం భారీ బడ్జెట్ సినిమాలు, పెద్ద పెద్ద హీరోలు వాళ్ళంతా వాళ్ళ వల్ల చాలామంది ఆహ్, అక్కడ ఏంది సాంకేతిక నిపుణులు కానీ, ఇంకా వేరే వాళ్ళు కానీ ఎవరైనా లైట్ బాయ్స్ దగ్గర నుంచి చాలామంది బెనిఫిట్ అవుతారు.
అవును అవునవును అవునవును
థియేటర్స్ బాగుపడతాయి. థియేటర్స్ ఓనర్స్ కానీ వీళ్ళని ఎవరైనా కానీ ప్రజలు ఎంటర్టైన్ అవుతారు.
అవును.
అంత పెద్ద పెద్ద హీరోలు, అంత పెద్ద పెద్ద భారీ బడ్జెట్లతో సినిమా తీసినప్పుడు ఒక చిన్న రివ్యూ ద్వారానో, లేకుంటే ఇట్లా ఒక చిన్న అసత్య ప్రచారం జరగటం ద్వారానో వాళ్ళకి ఇబ్బంది పడటం వాళ్ళ మీద ఎంత ప్రభావం చూపిస్తుంది సార్?
అది సోషల్ మీడియా చేస్తున్నటువంటి డెఫినెట్గా అది దాన్ని హర్షించను నేను.
హ్మ్. అదే దురదృష్టకరమే కదా సార్ అది.
ఎందుకంటే ఒకసారి సినిమా బాగుందని టాక్ వచ్చిన తర్వాత రెండో రోజుకి ఎందుకు మారుతుంది, మూడో రోజుకి ఎందుకు మా ఇంకా మారిపోతుంది, రెండో వారంలో సినిమా ఎందుకు తీసేస్తున్నారు, దీని గురించి ఆలోచించారు.
హ్మ్. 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 కానీ దీనివల్ల ఎంత నష్టం జరుగుతుంది సార్ అది.
డెఫినెట్గా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉన్న వాళ్ళు ఖాళీ అయిపోతారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాబీకి ఇంకో పిక్చర్ మీకేమైంది, కొరటాల శివ క్రూని తీసుకుందాం.
హ్మ్.
కొరటాల శివ అంటే ఓహో అంటే ఓహో అన్నారన్నమాట.
హ్మ్.
ఆ శ్రీమంతు టైంలో ఎలా ఉండేవాడు కొరటాల శివ?
హ్మ్. అవును.
ఆఫ్టర్ ఆచార్య తర్వాత ఏమైపోయారండి?
హ్మ్.
మరి ఆ కొరటాల శివని నమ్ముకున్న వాళ్ళు ఎంతమంది బజార్లు పడ్డారు, ఎంతమంది ఇంట్లో మన కళ్ళ ముందే కనిపిస్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొరటాల శివ వస్తుందంటే నాలుగు కార్లు వచ్చేవి, నాలుగు కార్లు వచ్చేవి, ఓ వెయిట్ చేసేవాళ్ళు.
హ్మ్. అవును. వెయిట్ చేసేవాళ్ళు. హ్మ్.
ఇప్పుడు ఈరోజు ఏంటి, సినిమా చేస్తాడా చేయడా అనుమానాస్పదంగా ఉంది.
హ్మ్. ఏ సార్ ఒక చిన్న అపజయం రాగానే వాళ్ళ పైన ఐరన్ లెగ్గనో, ఇంకోటనో, ఇంకోటనో ఏదో ఒక ప్రచారం చేసి, దుష్ప్రచారం చేసి పాపం వాళ్ళని డిస్కరేజ్ చేసే ప్రయత్నం డిస్కరేజ్ చేసే ప్రయత్నం ఎందుకు చేస్తారంటారు అసలు?
కానీ నా అనుభవంలో ఆల్మోస్ట్ వాళ్ళు ఉన్న వాళ్ళల్లో, బ్రతుకున్న వాళ్ళల్లో నేనే పెద్ద, అంటే వాసిరాజు ప్రకాశం ఆయన ఎప్పుడూ జర్నలిస్ట్గా లేడు, ఏదో కొంతవరకు జర్నలిస్ట్గా ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ నేను నిరంతరం కూడా జర్నలిస్ట్గా ఉన్నాను.
సార్. హ్మ్.
ఆయన రాసే రాయడం ఏదో ఒక రాస్తాడు, నేను రాయని పత్రిక లేదు.
హ్మ్. హ్మ్.
అయితే నాకున్న అనుభవం ఏంటంటే అంతకుముందు లేదండి.
హ్మ్. హ్మ్.
అంతకుముందు అలాగైతే నాగేశ్వరరావు గారి సినిమాలు, రామారావు గారి సినిమాలు, కృష్ణ, శోభన్ బాబు, హర్నాథు, జగ్గయ్య వీళ్ళ సినిమాలు ఆడుతాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో రోజునే సోషల్ మీడియా ద్వారా ప్రచారం వచ్చినట్టు వీళ్ళ సినిమాలు ఆడుతాయా?
అవును.
అక్కడ నెల్లూరు నుంచి డేగా అని ఒక జర్నలిస్ట్ ఉండేవాడు.
హ్మ్.
ఆడ ఎన్టీ రామారావు సినిమా వచ్చిందనుకోండి, ఆడపడుచు హండ్రెడ్ డేస్ అని రాసేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో సినిమా ఫిఫ్టీ డేస్ అని రాసేవాడు.
హ్మ్.
వాడు రాసినట్టుగా సినిమాలు ఆడేయండి.
హ్మ్.
అలాగే కార్డుల్లో రాసేసి డేగా చాలామంది తెలియదు.
హ్మ్.
అది జర్నలిస్ట్ పేరు డేగా, పొట్టిగా ఉంటాడు, లుంగి కట్టుకుంటాడు, బట్టతల ఉంటుంది, నవ్వుతూ మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. సార్.
డేగా fifty days, two weeks, four weeks అలాగాడే అన్ని ఫిఫ్టీ వీక్స్ హండ్రెడ్ డేస్ అని రాస్తుండేవాడు అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఎవరో అట్లాంటి వాళ్ళు రాసేవారు కానండి, మిగతా వాళ్ళందరూ సినిమా బాగుందంటే చక్కని ఒక మంచి వేడుక చేసుకుని ఆఫీసులో అందరికీ స్వీట్ పెట్టి బ్రహ్మాండంగా అది
హ్మ్. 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 ఓ రకంగా సినిమా అంటే కూడా ఒక రకంగా ఉపాధి కల్పన అన్నట్లే కదా సార్.
ఉపా ఎంత బ్రహ్మాండంగా ఉండేదండి.
ఎంత ఎంత ఎంతమంది ఉపాధి కల్పన, క్యాటరింగ్ వాళ్ళ దగ్గర నుంచి కానీ.
అది ఇట్లాగా ఇట్లాగా సినిమా తొక్కి పెట్టడం లేదు.
హ్మ్.
కానీ ఆ శోభనం బాబు వెళ్ళిపోయే ముందు చెప్తుండేవాడు అనమాట.
హ్మ్.
ఏం చెప్తాడంటే, నాకు బాగా అలవాటు జ్ఞాపకం ఉంది, రామారావు మన సినిమా వాళ్ళు మారిపోయారయ్యా, మనం క్లాప్ కొట్టగానే వాడు ఫ్లాప్ కొడతాడట, క్లాప్ కొట్టగానే ఫ్లాప్ కొట్టేటువంటి రోజు
హ్మ్. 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 ఫ్లాప్ కొడతాడు. మరి ఇక్కడ కూడా ప్రాస ప్రాస ఏమాత్రం తగ్గట్లే.
తగ్గలేదు.
<laughs>
క్లాప్ అనేసరికి ఇక్కడ ఫ్లాప్ అంటట. ఇక సినిమా అయిందా లేదా ఎలాగుందని చూడవలసిన అవసరం లేదట.
హ్మ్. హ్మ్.
ఇక్కడ క్లాప్ కొట్టగానే అక్కడ ఫ్లాప్ అని ప్రచారం చేస్తారట.
హ్మ్.
అదే నిజమైంది ఈరోజు.
కానీ ఎందుకు సార్ ఇంత దారుణంగా తయారయ్యారు?
అదే అది పైశాచిక ఆనందం అండి, పైశాచిక ఆనందం అంతా.
హ్మ్. హ్మ్.
అంటే ముందు వాడు ఓ మంచి హీరో
కానీ తినే తినే ఇది పాపం అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ తినే తినే వాళ్ళ భోజనంలో మట్టి కొట్టినట్టే కదా!
భోజనంలో మట్టి కొట్టినట్టు వాడికి ఆనందం ఏంటంటే వాడిని కొంచెం తొలగించాలి తొలగించాలి అంటే వాళ్ళు ఇంకెవరి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
నిన్న ఫర్ ఎగ్జాంపుల్
సార్ ఒక ఒక చిన్న అంశం. ఎందుకంటే ప్రేక్షకులకి అసలు మీరేం చెప్తారు? ఎందుకంటే ఒక రివ్యూని చూసి ఒక రివ్యూని బేస్ చేసుకొని సినిమాలకి వెళ్ళాలి. అసలు సినిమా అంటేనే ఎంటర్టైన్ చేసేది. ఓ డైరెక్టర్ ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకుంటారు, వాళ్ళు ఏదో చెప్పాలనుకున్నా చెప్తారు. కానీ ఇది తీసుకొని ఇది ఇట్లా బాగుంది, ఇది ఇట్లా బాగుంది, ఇది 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 వేస్ట్, ఇది బెస్ట్, ఇట్లా చెప్పి అంటే అసలు ఎవరైనా కానీ ఒక ప్రేక్షకుడు సినిమాకి థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలనుకునేటప్పుడు ఈ రివ్యూల కంటే అసలు అతను మైండ్ సెట్ ఏ విధంగా ఉండాలంటారు?
అంటే అక్కడ అంతకుముందు సినిమా టికెట్ ఎంత మా మాకు తెలిసి సినిమా టికెట్ కుర్చీ రూపాయి, బెంచి అర్ధ రూపాయి అలా ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్. నేల టికెట్ పది పైసలే సార్. అవును.
అప్పటికి మీ సినిమాకి వెళ్తే చక్కగా హాయిగా వెళ్ళి అందరూ చూసేవారు. ఈరోజు సినిమాకి వెళ్ళాలంటే వెయ్యి రూపాయలు అవుతుంది.
ఎంటర్టైన్ అయ్యేవాళ్ళు. ఉమ్,
కనుక వాడు పూర్తిగా వాడు ఫిల్టర్ చేసుకోకుండా వెళ్ళలేడు.
ఉమ్,
తర్వాత ఏమో డబ్బు ఖర్చు పెట్టింది వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు చిన్న సినిమాకి ఎందుకు వెళ్తాడు?
ఉమ్, ఉమ్, ఉమ్,
చిరంజీవి సినిమాకే వెళ్తాడు. అంటే వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే నా ఇప్పుడు మన బాలయ్య బాబు సినిమాకే వెళ్తాడనమాట.
ఉమ్, అవును.
చిన్న సినిమాకి వెళ్ళరు కదా. వెళ్ళినప్పుడు ఇక్కడ వీళ్ళ ఫ్యాన్స్కి వాళ్ళ ఫ్యాన్స్కి గొడవలు.
ఉమ్.
ఈ అభిమానులు ఎందుకు అది మాత్రం అభిమానులు మనం ఒక విష ఒక విషయాన్ని చెప్పాలండి.
ఈ ఫ్యాన్స్ ఆధిపత్యం ఏంటి సార్? ఉమ్,
అభిమానులు మీ తాలూకు హీరోని మీరు అభిమానించండి, కానీ ఎదుట హీరోని మీరు అవమానించి ఆ హీరో ఎన్ని సక్సెస్లు లేవు చిరంజీవి గారికి, ఎన్ని సూపర్ హిట్లు లేవు, ఎన్ని బ్లాక్ బస్టర్లు లేవు, అట్లాంటి హీరోని ఎందుకు పనికి రాకుండా మీరు ప్రచారం చేస్తుంటే ఎలా?
ఉమ్, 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 అవును. ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఆయనకు కూడా ఫ్యాన్స్ ఉంటారు కదా, ఆయన ఫ్యాన్స్ ఏమో బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు, మీరేమో ఆ సినిమా చూడలేమని చెప్పి చెప్తున్నారు.
ఆ, అంతే. ఉమ్, ఉమ్,
ఆయన ఆయన ఫ్యాన్స్ అనిపించుకొని ఆయన ఫ్యాన్స్ ముసుగులోని వీళ్ళకి కూడా రాజకీయాలు అర్థమైపోయి బాగాలేదని ప్రచారం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు బ్రాహ్మణుడు మేకగా తెలుసు కదా, ఒకడు బాగలేదన్నాడు, అదే నాకు ఆ కుక్కను తీసుకెళ్తున్నాం అనేసరికి వాడు లేదయ్యా బాబు యజ్ఞం కోసం మేకను తీసుకెళ్తున్నాను చెప్పాడు.
ఉమ్, ఉమ్, హ్మ్.
రెండో వాడు కుక్కను తీసుకెళ్తున్నావు ఏంటి అనేసరికి నిజం కుక్కను తీసుకెళ్తున్నాడు అనిపించాడు.
<chuckles> హ్మ్.
మూడో వాడు కుక్కను తీసుకెళ్తున్నావు అంటే చచ్చే నా బుద్ధి ఎంత
హ్మ్.
చెడిపోయింది అని చెప్పేసి ఆ చేతిలో ఉన్న మేకపిల్లని వదిలేస్తాడు.
<chuckles> వదిలేస్తాడు.
అలాగే మనం ఒకడు బాగలేదన్నాడు, రెండో వాడు బాగలేదన్నాడు, మూడో వాడు బాగలేదంటే ఎందుకు ఆ సినిమా చూడ అనుకుంటా అన్నమాట.
హ్మ్. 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 అదే అంటున్నాను సార్.
అదే జరుగుతుంది.
హ్మ్. ఎందుకంటే రివ్యూ మీదే ఆధారపడి వెళ్ళే పరిస్థితి ఉండాల్సిన అవసరం ఏముంది?
అవును
స్వతహాగా వాళ్ళకి నచ్చితే వెళ్ళటం, చూడటం, ఎంటర్‌టైన్ అవ్వటం.
అవును,
అంటే ఎక్స్‌పెక్టేషన్స్‌తో వెళ్ళటం కూడా మైనస్ అవుతుందంటారు ఇక్కడ?
ఎక్స్పెక్టేషన్తో వెళ్ళడం మైనస్ అని కాదు. ఇక్కడ వెళ్ళడానికి పబ్లిసిటీ కావాలండి.
హ్మ్. హ్మ్.
ఈరోజు సినిమా పబ్లిసిటీకి ఎంత ఖర్చు పెడుతుండని మీ ఉద్దేశం?
అవును. కోట్లల్లో ఉంది.
బాహుబలి సినిమాకి, మొన్న త్రిబుల్ ఆర్ సినిమాకి ఎంత ఖర్చు పెట్టి ఉంటాడు రాజమౌళి?
హ్మ్.
దుబాయ్లో పబ్లిసిటీ అంటే మాటలు, ఆ ఫ్లైట్లు, సినిమా టీము, క్రూ అంతా.
అవును. హ్మ్.
అలాగే ఢిల్లీ కానీ, బాంబే కానీ, బెంగళూరు కానీ మాట్లాడండి.
హ్మ్. అవును.
మరి ఎన్ని కోట్లు ఖర్చు పెడితే అంత ప్రాపకండ అవుతుంది.
హ్మ్. అవును.
మరి అంత అయిన తర్వాత రెండో రోజే త్రిబుల్ ఆర్ పోయిందంటే ఏమైపోతారండి వాళ్ళు?
హ్మ్. అవును.
ఒక జూనియర్ అయిన తారకనేని ఇక్కడ రామ్ చరణ్ని పెట్టుకొని నాలుగు వందల కోట్లతో సినిమా తీసిన తర్వాత ఆ సినిమా పోయిందంటే ఆ ప్రొడ్యూసర్ ఏమైపోతారండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వాతావరణం మారాలి, సినిమాని సినిమాగా చూడాలి, ఆర్టిస్టుల్ని బ్రతకనివ్వాలి.
హ్మ్. అవును. అవును.
అర్థమైందా?
హ్మ్.
అలాగే మీరు చెప్పినట్టుగా క్రూకి అది కేవలం భుక్తిని మనం వాళ్ళు పొట్ట కొట్టకూడదు,
హ్మ్. అవును. అంతే. ఆహ్, వాళ్ళు వృత్తిగా వృత్తిగా ఎంచుకున్నారు. ఆ వృత్తే వాళ్ళ భుక్తి.
అందు వాళ్ళు పట్టు కొట్టకూడదు.
సార్.
అందువల్ల సినిమాని బతకనివ్వండి, సినిమాని బతకనివ్వండి, బలవంతంగా చంపేయకండి.
హ్మ్. అసత్య ప్రచారాలు వద్దంటారు. హ్మ్.
ఇదే మనం చెప్పుకునే విషయం.
చాలా మంచి సూచన చేశారు sir. Thank you very much.
Thank you అండి, thank you.